ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహకారంతో పీలేరు నియోజకవర్గ మండలాలలో తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపబోతున్నట్లు ఎమ్మెల్యే కిషోర్ కుమార్ రెడ్డి చెప్పారు. అన్నమయ్య జిల్లా వాల్మీకిపురం వ్యవసాయ మార్కెట్ యార్డు కార్యాలయంలో మండల అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలతో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందుకోసం గండికోట రిజర్వాయర్ నుంచి పీలేరు, తంబళ్లపల్లి నియోజకవర్గాలకు 2000 కోట్ల నిధులతో పైప్ లైన్ల ఏర్పాటుకు అన్ని చర్యలు తీసుకున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఇక గుర్రంకొండ కేంద్రంగా రైతుల దగ్గర 10 ఎకరాల భూమి సేకరించి పంపింగ్ నిర్మాణానికి ఏర్పాటు చేస్తున్నట్లు ఎమ్మెల్యే చెప్పారు. అక్కడ నుండి పైప్ లైన్ ద్వారా 6 మండలాలకు నీటి సరఫరా చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఇక జలజీవన మిషన్ ద్వారా చేపట్టబోయే ఈ ప్రాజెక్టు సకాలంలో పూర్తి చేసి తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపుతామని ఎమ్మెల్యే అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి సూపర్ 6 పథకాలు అమలుకు పెద్దపీట వేస్తున్నట్లు ఎమ్మెల్యే చెప్పారు.
పైప్ లైన్ అంతా కూడా మనం వాయల్పాడు టౌన్ ఎప్పటికీ నీళ్ళ సమస్య లేకుండా చేసుకోవాలా. ఇది మీరు జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. మళ్ళీ ట్యాంక్ పట్ల అది మిస్ అయిపోయా, ఇది మిస్ అయిపోయా అంటే మళ్ళీ మీ అవకాశం రాదు. మనకు ఎక్కడ సంపులు కట్టాలా, ఎక్కడ ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టాలో చూసుకోండి. మళ్ళీ సెకండ్ ఫేజ్లో గుర్రంకొండ నుంచి మదనపల్లికి, పుంగనూరుకు, పలమనేరుకు, కుప్పానికి మళ్ళీ పోతుంది అది. అది మళ్ళీ సెకండ్ ఫేజ్. మనం మొదట్లో ఉన్నాం కాబట్టి మనకు జీవి ఎప్పుడు నీళ్ళు వస్తాయి. మనకు ఫస్ట్ మన దగ్గరే నీళ్లు దుంకుతాయి కాబట్టి అక్కడి నుంచి మళ్ళీ మనకు ఖచ్చితంగా నీళ్ళు వస్తాయి, మనకు ఇబ్బంది ఉండదు ఎప్పటికీ. స్టార్టింగ్ మనమే కాబట్టి. కాబట్టి ఇప్పటికీ 2000 కోట్లు చిన్న అమౌంట్ కాదు అది. ఒక 2 సంవత్సరాలు పట్టచ్చు మనకు. మెయిన్ ట్రంక్ లైన్ వేస్తారు అంతా కూడా. మనకు ఆ 3 మండలాలకు కలకడ.